విజ్ఞప్తి చేశాం ఇక ఆఖరి అంశం చాలా ముఖ్యమైనటువంటి అంశం ముఖ్యమైనటువంటి అంశం నారా చంద్రబాబు నాయుడు నారా లోకేష్ మిగతా తెలుగుదేశం పార్టీ లీడర్స్ వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పైన అసభ్యకరమైనటువంటి పదజాలం వాడుతూ అది యువగళం యువగళం పేరుతో నారా లోకేష్ చేస్తున్నటువంటి పాదయాత్ర కావచ్చు చంద్రబాబు నాయుడు పెట్టేటటువంటి సభలు కావచ్చు ప్రతి దగ్గర కూడా అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని వాడడం మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం వీరి మీద ఇండియన్ పీనల్ కోడ్ కింద క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కింద ఇండియన్ పీనల్ కోడ్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కింద వీరి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది ఇంకొక విషయం నారా లోకేష్ ప్రతి దగ్గర కూడా ఎక్కడ పబ్లిక్ అడ్రస్ చేసిన నేను ఒక ఎర్ర బుక్ ఆ బుక్ ఇది ఎర్రబుక్ నేను ఈ రెడ్ బుక్ ఉంది ఈ రెడ్ బుక్లో ఎవరైతే అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తారో నిజానికి వైఎస్ఆర్ ఏ పొలిటికల్ పార్టీకి అధికారులు పనిచేయరు అధికారులు ఎప్పుడు కూడా గానే ఉంటారు ఎవరైతే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారో ఇవన్నీ ఆరోపణలు వారందరినీ కూడా నేను ఈ బుక్లో వారి పేర్లు నోట్ చేసుకుంటున్నాను మేము అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ మేము అధికారంలోకి వస్తే ఈ ఆఫీసర్స్ అందరి మీద యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తాం వాళ్ళని జైల్లో పెడతాం అన్నటువంటి థ్రెట్స్ అన్ని ఇస్తా ఉన్నాడు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు వీరి మీద నారా లోకేష్ మీద నారా చంద్రబాబు నాయుడు మీద తగిన చర్యలు తీసుకోవాలి అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది